Hello everyone, welcome to the Skyline Stories. ఈరోజు మన రెసిపీ ఆంధ్ర స్పెషల్ ulavacharu. ఇంట్లో పాడి ఉన్నవారు ఈ ఉలవల్ని ఉడకేస్తూ ఉంటారు. ఒక పూటంతా స్లోగా కుక్ చేస్తూ ఆ ఉలవల్ని ఉడకేసిన తర్వాత వచ్చిన నీరుతో ఉలవచారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద ప్రాసెస్ని మనందరూ ఇంట్లో చేసుకోలేం కాబట్టి కుక్కర్లో చేసే పద్ధతిని ఈరోజు చూద్దాం. ఒక కప్ ఉలవల్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని దానికి 10 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఈ ఉలవల్ని 13 నుంచి 15 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానిన ఈ ఉలవల్ని ఇప్పుడు కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. పూర్తిగా సిమ్లో ఉంచేసి ఒక 15 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఈ లోపు కొద్దిగా చింతపండు తీసుకుని వాటర్తో నానబెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ అన్నీ అయిపోయి స్టేబుల్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి ఉలవలు తీసి చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయి ఉండాలి. ఒక వడబుట్ట తీసుకుని ఇప్పుడు ఉలవల్ని వాటర్ని సెపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని పక్కన పెట్టుకుని మనం ఉలవల్ని మ్యాష్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఒక మ్యాషర్ లేదా ఒక గెరిటె సాయంతో ఇలా మెత్తగా మెదుపుకుంటూ దానిలో ఉన్న సారం అంతా కిందకు దిగేలా చూసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇవి మెదుపుకోవాలి. ఈ ఉలవకట్టుని పొయ్యి మీద పెట్టుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలను చీల్చి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి కొద్దిగా మరగనివ్వాలి. కొంచెం ఉడుకు పట్టగానే ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి ఇందులో కలుపుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్కని కూడా యాడ్ చేసుకుని ఉలవచారుని బాగా మరగనివ్వాలి. ulavacharu బాగా మరిగి చిక్కబడిన తర్వాత తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. కొద్దిగా నూనె తీసుకుని కొంచెం ఆవాలు వేసి చిటపటమన్న తర్వాత 3 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఉలవల చారులో కలిపేసుకోవాలి. అంతే, ఈ చక్కటి ulavacharu ready అయిపోయినట్టే. ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో కొద్దిగా వడియాలు వేసుకుని ఈ ఉలవల చారు కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to the Skyline Stories.